ఫుల్ ఫ్రాక్ పాకిస్తానీ సూట్స్ లో సౌత్ లెహెంగా, సౌత్ కలెక్షన్స్ తగ్గ colours lehenga, unstitch lehenga, stitch lehenga, frocks లో కూడా మీరు చూడొచ్చు. Layer wise, design wise, colour wise మన టాలీవుడ్ లో హీరోయిన్స్ వేర్ చేసుకుంటారు కదా. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, బోలెడన్ని డిజైన్స్ అయితే మన కాడ ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మన రాజ్ రచనలో నేనైతే కొత్త కొత్త కాన్సెప్ట్ లో ఫుల్ ఫ్రాక్ అండ్ ఇక్కడ చూస్తున్నారా పాకిస్తానీ సూట్స్ లో and south lehengas, party wear gowns and మన సౌత్ కలెక్షన్స్ తగ్గ కలర్స్ కాంబినేషన్స్ లో lehengas and unstitch lehengas and stitch lehengas అన్నీ తీసుకొచ్చేసాను కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ లో. ఫ్రాక్స్ లో కూడా మీరు చూడొచ్చు, layer wise, design wise, colour wise beautiful collections. And అంతేకాదు మన టాలీవుడ్లో హీరోయిన్స్ వేర్ చేసుకుంటారు కదా, అటువంటి ఫ్రాక్స్లో ఫుల్ ఫ్రాక్స్లో కూడా నేను తీసుకురావడం జరిగింది. లేయర్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉండిందో, డిజైన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండింది, అంత నీట్నెస్గా ఉండింది. కలర్ వైజ్, డిజైన్ వైజ్ మన కాడ అయితే బోల్డ్ అని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, బోలెడని డిజైన్స్ అయితే మన కాడ ఉన్నాయి. అన్ని మన సౌత్ సైడ్ కలర్ కాంబినేషన్స్ తగ్గ తీసుకురావడం జరిగింది. మన కాడ బ్రైడల్లో ఉన్నాయి, సైడర్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మీరర్ వర్క్ తోటి దుపట్టా అనేది ఇచ్చారు. అంతేకాదు బీడ్స్ విత్ సీక్వెన్సీ తోటి కూడా ఇంక్లూడ్ చేసి ఉండింది. అండ్ ఇక్కడ చూస్తున్నారా కలర్ కాంబినేషన్స్ ఎలా వచ్చింది అనేది. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూస్తున్నారా, దగ్గర నుంచి చూసేయండి. ఇక్కడ మిర్రర్ వర్క్ ఉండింది అనమాట. అంతేకాదు జర్కన్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేసి ఉండింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి దుపట్టా కూడా చాలా హైలైట్ గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ మీరు ఎలాంటి కలర్స్ కావాలన్నా మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి లెహెంగా డిపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, బోలెడన్ని డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మన సౌత్ సైడ్ కలర్ కాంబినేషన్స్ తగ్గ తీసుకురావడం జరిగింది. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తున్నారా కలంకారీ డిజైన్స్ లో అండ్ ప్రింటెడ్ డిజైన్స్ లో అండ్ అంతేకాదు ఎంబ్రాయిడరీ, వావ్ పీకాక్ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉండింది కదా. అండ్ అంతేకాదు ఇలాంటి డార్క్ కలర్ లో థ్రెడ్ వర్క్ కూడా చూస్తున్నారా విత్ జర్కన్ స్టోన్స్ పొజిషన్ ప్రింట్ లో. అండ్ అంతేకాదు silk, crepe and colour combinations అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ లోనే కాదు, నేను ఇప్పుడు డిపార్ట్మెంట్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. అండ్ బనారసీలో కూడా చూడండి, వావ్ బనారసీలో కూడా different of designs. Light colour లో కావాలంటే లైట్ కలర్లో, డార్క్ కలర్లో కావాలంటే డార్క్ కలర్లో. అండ్ ఇలాంటివి లెహెంగాస్ పర్చేస్ చేసి కూడా రెంటల్ బిజినెస్గా కూడా ఇప్పుడు స్టార్టప్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడిచే కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ వచ్చేసి.
ఇలాంటి పొజిషన్ ప్రింట్ లేదా కలంకారీ డిజైన్స్లో కూడా ఇప్పుడు ట్రెండ్గా నడుస్తున్నాయి. మరికొన్ని కలెక్షన్ చూపిస్తాను. వావ్, రెడ్ కలర్ మీద కాంబినేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ ఎంత ఫినిషింగ్గా ఉండిందో మీరు కూడా చూడొచ్చు, చాలా ఫినిషింగ్గా ఉండింది. అండ్ ఇలాంటి ఫ్యాక్టరీ అవుట్లెట్ దొరకడం మీరు తీసుకున్నారనుకోండి, మంచి బెనిఫిట్గా మీరు కూడా బిజినెస్ని స్టార్టప్ చేయొచ్చు. రెంటల్ బిజినెస్కి మీరు వన్ టూ టైం రెంటల్ బిజినెస్కి ఇస్తే మీరు ఖచ్చితంగా ప్రాఫిట్ అయితే పొందొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వేరే కూడా, ఇవి వచ్చేసి హ్యాండ్ స్టిచ్ బ్లౌజెస్ అనమాట. నెక్స్ట్ క్యాబిన్లో నేను స్టిచ్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. అండ్ అంతకుముందు ఒకటి ఫుల్ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి గ్రే కలర్ కాంబినేషన్స్ మీద మనకు టాలీవుడ్లో హీరోయిన్స్ అయితే మనకు వేర్ చేసుకుంటారు కదా, అటువంటి కలెక్షన్స్ తీసుకొచ్చాను. అండ్ అంతేకాదు బీడ్స్ వర్క్ అది ఆఫ్ వైట్ కలర్లో విత్ సీక్వెన్సీ కూడా ఉండింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి స్లీవ్లో రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట, స్టిచ్ ఉన్న బ్లౌజెస్. అండ్ డిఫరెంట్గా కలర్స్ ఉన్నాయి మనకు. అక్కడ లైట్ కలర్లో కావాలంటే లైట్ కలర్లో, డార్క్ కలర్లో కావాలంటే డార్క్ కలర్లో, ఎటువంటి కలర్స్లో కావాలన్నా మన కాడ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఇటువంటివి కలెక్షన్స్ మీరు కూడా ఫస్ట్ టైం మీ షాప్లో పెట్టుకొని సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా ఉండింది. మినిమం పర్చేసింగ్ అయితే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాలి. Okay friends, thank you.